ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారికి భీష్మాచార్యుల వారు సత్యం పలకడం వలనటువంటి లాభాలు, అంటే దానివల్ల ఎటువంటి పరిస్థితులు వస్తాయి, ఆ తర్వాత శత్రురాజు బలంగా ఉంటే తక్కువ బలం కలిగినటువంటి ఈ రాజు ఎటువంటి తన విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, ఆ ఆపదల నుంచి ఎలా తప్పుకోవాలి అనే విషయాలను చెప్తున్నాడు. ఇంకా భీష్మాచార్యుల వారు ధర్మార్థ కామాలను గురించి ధర్మరాజు గారికి చెబుతూ ధర్మ అర్థ కామాలు అనబడే పురుషార్థాల గురించి మాట్లాడుతూ ఆయన అన్నాడు, అత్యంత గంభీరమైన విషయం రాజులకు అన్వయం చేసి మాట్లాడినా అందరికీ అత్యంత ప్రయోజనకరమై జ్ఞాపకం పెట్టుకుని అనుష్ఠించాల్సిన విషయం ధర్మార్థ కామాలు అనబడే పురుషార్థాలు. మనిషి ఎప్పుడూ కామానికే పరతంత్రుడై వసుడైపోతే దాని చేత ధర్మము అర్థము పోతాయి. కామము అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధమైన ప్రస్తావనని అనుకోకూడదు. కామము అంటే కోరిక. కీర్తి గురించి కోరిక ఉండడం ఉత్తమమైన లక్షణం. కానీ మనిషి అస్తమానం కోరికల మధ్యలోనే తిరుగుతూ ఎప్పుడూ కోరికలే అయితే ధర్మబద్ధమైన అర్థం దెబ్బతింటుంది. అర్థము అంటే ఇక్కడ ధనం. ఇక్కడ మనం ఒక వ్యత్యాసాన్ని గమనించాలి. ఒంటి నిండా బట్ట కట్టుకోవాలి, కడుపు నిండా అన్నం తినాలి, అనాయాసంగా శరీరాన్ని వదిలిపెట్టాలి అనుకుంటే అది అవసరం, అది ధర్మమైన కామం, కోరిక. పూర్ణాయుర్దాయాన్ని పొందాలి, అది ధర్మాచరణానికి పనికి రావాలి అనేది అది అవసరమే. అంటే పూర్ణాయుర్దాయం అంటే వందేళ్ళు నూట యాభై ఏళ్ళు బతికేయాలని కాదు, బతికినన్నాళ్ళు సంపూర్ణమైన ఆరోగ్యంతో బతకడం. ఆ బతికిన శరీరాన్ని, ఆయన ఇచ్చిన ఆయుష్ని మనం మంచి పనులు చేయడానికి, ధర్మంగా వాటిని ఆచరణలో పెట్టడానికి పనికొస్తే అది అవసరమే. అవసరాలు వేరు, కోరికలు వేరండి. అవసరమన్న పరిధిని దాటిపోయినవి కోరికలు. కాబట్టి ధర్మరాజా, నిరంతరము కోరికలే అయితే దాని వలన ధర్మార్థాలు పోతాయి. కోరిక బలీనమైన కారణం చేత అది సాధించుకోవడానికి చేయవలసినవి వదిలిపెట్టి చెయ్యకూడనివి పట్టుకుని వాటి కోసం పరుగులు పెడుతూ ఉంటారు కొంతమంది. అగ్ని యందు నీళ్లు పోస్తే ఏమైపోతుందండి? అది ఆరిపోతుంది. కానీ నెయ్యి పోస్తే ఆరదు సరికదా, ఇంకో అంత ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. కాబట్టి ధర్మాన్ని విడిచిపెట్టి అర్థం కొరకు వెంపర్లాడటం అనేది కోరికలు ఎక్కువైతే అది అది మొదలవుతూ ఉంటుంది. పురుషార్థాలతో సమన్వయం కాక జీవుడు పాడైపోతున్నాడు. ప్రవర్తించవలసిన ఉత్తమ పదాన్ని వదిలిపెట్టుకుంటున్నారు. ధర్మాన్ని వదిలిపెట్టమని చెప్పేవాళ్ళు చుట్టూ చేరతారు. ఎన్ని కోట్ల జన్మల తర్వాత మనిషిగా వచ్చినప్పుడు జీవితంలో సాధించవలసినవి ఎన్నో ఉన్నాయండి. ధర్మం గురించి నిష్ట ఉన్న సాధు పురుషులు, భగవద్భక్తి ఉన్న ధర్మాత్ములు, మంచి మార్గాల్లో నడిపించాలనుకున్న పెద్దలు, వీళ్ళందరూ కూడా అధర్మంగా ఉంటే పక్కకు తప్పుకుంటారు. దానివలన పాపం మూట కట్టుకుని సరైన మార్గంలో నడవకుండా వ్యక్తి యొక్క జీవుడు నశించిపోతాడు.
అదే మనిషి మరణానికి కారణమవుతుంది. కాబట్టి మన కోరికలు తీరాలి అంటే ధర్మబద్ధమైన కోరికలు భగవంతుడిని అడగడంలో ఎటువంటి తప్పు లేదు. అసలు భగవంతుడిని మనం గుడికి వెళ్ళినప్పుడు నమస్కారం పెట్టుకుని రక్షించు కాపాడు అనాలట. ఆయన రక్షించడం అంటే అన్ని రకాలుగానూ రక్షిస్తాడు. మన ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని, మన బాధల్ని అర్థం చేసుకుని వాటి నుంచి రక్షిస్తాడు. ఎటువంటి ఆపద రాకుండా కాపాడతాడు, ఎటువంటి అపవాదులు రాకుండా కాపాడతాడు. అంటే ఏదైనా జరగవలసిన దాంట్లో తప్పు జరుగుతూ ఉంటే దాని నుంచి కాపాడి అది జరగకుండా చూసుకుంటాడు. మనం మనస్ఫూర్తిగా ఆయన్ని విశ్వాసంతో, నమ్మకంతో ఆయన మీద మన బరువునంతా పెట్టేస్తే. అలా కాకుండా అవతల వాడికి ఏదో ఉంది, నాకు కావాలి, దానికోసం డబ్బు సంపాదించాలి అంటే ఇక్కడ కోరిక కోసం, కామం కోసం ధర్మము అర్థము రెండూ కూడా పాడైపోతున్నాయంటే మనం ధర్మంగా ఉండి న్యాయంగా డబ్బు సంపాదించడాన్ని పక్కన పెట్టేస్తాం. మన కోరిక, ఇప్పుడు పక్కవాడు కారు కొనుక్కున్నాడు, మనము కొనుక్కోవాలి అంటే మన దగ్గర అంత డబ్బు లేదు. మనం చేసే ఉద్యోగంలో బల్ల కింద చేయి పెట్టాము అంటే డబ్బు వస్తుంది. ఆ విధంగా చెయ్యకూడదు అని మన మనస్సుకు తెలిసిన అవతల వాడికి ఉన్న ఒక కారు వల్ల మన కోరిక అంటే మన కామం పెరిగిపోయి తప్పు చేయడానికి, అధర్మంగా ఉండడానికి, అన్యాయంగా అర్థించడానికి అంటే ఆర్జించడానికి కారణహేతు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మన మనస్సుని కామం నుంచి అంటే కోరిక నుంచి మన ఇంద్రియాలని మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. వాటిని ఆ కోరిక వచ్చినప్పుడు వేరే దాని మీద పర్వాలేదు, మనకి మన స్కూటర్ ఉంది, బండి ఉంది, హాయిగా ఎక్కడికంటే అక్కడ వెళ్ళొచ్చు. ఆ కారులో ఏముంది, వాళ్ళు కొన్న కొంతకాలం అయ్యాక నడపలేరు, మళ్ళీ డ్రైవర్ని పెట్టుకోవడం, వాడికి బేటా ఇవ్వడం, ఇవన్నీ ఎందుకు? హాయిగా ఎక్కడికంటే అక్కడ. అది కూడా కొన్ని కొన్ని చోట్ల కారు లోపలికి వెళ్ళేంత అవకాశం ఉండదండి. బళ్ళు అయితే లోపలికి వెళ్ళిపోతాయి, ఆటోలు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. కారు మాత్రం దూరంగా ఎక్కడో ఆఫ్ చేసి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి దానికంటే మనకున్న స్కూటరే నయం అని మన మనసుకి మనం నచ్చ చెప్పాలి. దాన్ని అణిచివేసేయాలి, దాని యొక్క కోరికను మనం అణిచివేసేయాలి. ఎవరు అడిగినా అదే ఒక గట్టి నిర్ణయంగా మనం ఉండాలి. చాలు, నాకు ఈ బండి ఉంది, కావాలంటే ఈ కొత్త మోడల్ వస్తే అప్పుడు కొనుక్కుందాం, ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఉంటే ఎలాగా అని మన మనస్సుని మనం దానిని కట్టడి చేయకపోతే ఈ కామం అనేది పెరిగిపోతూ ఉంటుంది, కోరికలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. అలాగే మన మనస్సునే కాదు, మన ఇంట్లో వ్యక్తుల్ని కూడా, భార్యనవనివ్వండి, భర్తనవనివ్వండి, పిల్లల్ని అవనివ్వండి, వాళ్ళకి నచ్చ చెప్పి మనకున్న ఫలితం ఏమిటి, మనకున్న లాభం ఏమిటి దీనివలన, అది లేకుండా ఎంతమంది ఉన్నారు, వాళ్ళు అనుభవిస్తున్న బాధలు ఏమిటి, అంటే ఆ బండి కూడా లేని వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకంటే మనం చాలా గొప్ప స్థితిలో ఉన్నాం కదా అని పిల్లలకి, భార్యకి, భర్తకి ఒకళ్ళనొకళ్ళు చెప్పుకున్నారనుకోండి, అప్పుడు మనకి మన మనస్సు మన నుంచి జారిపోదు. మనిషి కనుక ధర్మాచరణం కొరకు డబ్బును సంపాదించాలి. గృహస్థాశ్రమంలో ఉండి ధర్మాన్ని ఆచరించడానికి అర్థం కావాలి. అర్థము అంటే ఇక్కడ డబ్బు అని చెప్పాను కదండి, సంపద, ఐశ్వర్యము. అలా అని అర్థం కోసం ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ధర్మం జారిపోతే అది ఇంక రక్షణ ఇవ్వదు. ధర్మబద్ధమైన అర్థం ఎంత అన్నదానితో సంబంధం లేదు. అంటే న్యాయంగా మనం సంపాదించేది ఎంత ఉన్నా దానికి పాపం తగులుతుంది, మన దగ్గర ఇంత డబ్బు ఉంది అనేటటువంటి బాధ ఉండదు. అది ఎప్పటికైనా సరే మనల్ని కాపాడి తీరుతుంది. ధర్మంతో అర్థం ముడిపడితే అభ్యున్నతికి కారణమవుతుంది. సంపాదించిన, ఖర్చు పెట్టిన డబ్బుని ధర్మంతోటే ముడిపెట్టాలి. పరమేశ్వరుడు కృప చేసిన దానిని సంతోషంగా అనుభవించడం శ్రేయస్కరం. ధర్మాన్ని వదిలిపెట్టిన కామం కోసం వెంపర్లాడడం ప్రమాదహేతువు. ఇదొక్కటే తెలుసుకుంటే చాలండి. ఆయన సంపా ఇప్పుడు కష్టపడ్డాం, ఒళ్ళొంచి సంపాదించి, లేకపోతే ఒక ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంలో న్యాయంగా ఎంత పని చేయాలో అంత పని చేసి నెలకి జీతం తీసుకుంటున్నాం. అలా తీసుకున్న జీతంలో నువ్వు ఎంత దాచుకో, ఎంత తిను, ఎంత అనుభవించు, ఎన్ని షికార్లు చెయ్యి, ఎవ్వడు అడిగేవాడు ఉండడు. నీ మనసు నిన్ను హెచ్చరించదు. ఎందుకంటే న్యాయంగా ధర్మంగా వచ్చిన డబ్బది, దాంతో నువ్వేం చేసుకున్నా భగవంతుడు కూడా సంతోషిస్తాడు. కానీ ఇంకా ఎక్కువ కోరికలు పెంచేసుకుని ధర్మాన్ని వదిలిపెట్టేసి ఆ కోరికలు తీరడానికని డబ్బును సంపాదించాలి అంటే అది ప్రమాదానికే హేతు అవుతుంది. ఎప్పుడో ఒకసారి పట్టుబడతాడు, ఊచలు లెక్కెట్టుకుంటూ కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అర్థం ధర్మంతోనే, కామము ధర్మంతోనే ముడిపడాలి. తనకు లభించిన సౌఖ్యాలను అనుభవించాలి. కాబట్టి ధర్మరాజా, ఆ విధంగా మనిషి జీవితంలో పురుషార్థాలని సమన్వయం చేసుకోవాలి. ధనము అనేది చాలా అవసరమైనది. ధనాన్ని తృణీకరించడం కూడా మంచిది కాదు. ధనం వలన సకల సౌఖ్యాలు చేకూరుతాయి. ధనానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ధర్మాన్ని విడిచి సంపాదించకూడదు. మనిషి ధర్మబద్ధమైన సంపాదన చేస్తూ ఉండాలి తప్పితే అసలు ధనం సంపాదించకుండా కూర్చుంటాను అని కూడా అనకూడదు. అంతే కదండి. ధనం సంపాదించకుండా కూర్చుంటే గృహస్థు ఇంట్లో భార్యని, పిల్లల్ని, తల్లిదండ్రుల్ని ఎలా చూసుకుంటాడు? కాబట్టి ధర్మంగా అర్థాన్ని సంపాదించి తన కామాలు తీర్చుకోవడంలో ఎటువంటి కామము అంటే ధర్మ ధర్మబద్ధమైన కామాలను తీర్చుకోవడంలో ఎటువంటి ఆపద, ఎటువంటి పాపము రాదు అని చెప్తున్నాడు. రాజు తన రాజ్యములందు పరరాజ్యములందు కూడా ధనాన్ని సంపాదించాలి. వర్తకముల ద్వారా ఖండాంతర వాణిజ్యం చేసి సంపాదించాలి. ధనానికి విలువ ఉంది కదా కనుక అందులో దోషం లేదు. బలంగా రాజ్యం నిలబడడానికి, ప్రజలు వృద్ధిలోకి రావడానికి రాజుకి అది అవసరం. అదే ధర్మాచరణకి మూలమవుతుంది. కాబట్టి ధర్మరాజా, రాజు దగ్గర ధనాగారం నిండా ధనం లేకపోతే బలం ఎక్కడి నుంచి ఉంటుంది? సైన్యాన్ని నిర్వహించి కావలసినంత మంది ఉద్యోగులను ఎలా పెడతాడు? ఎన్నో కార్యక్రమాలు అమలు చేయాలి. రాజ్యమునందు నిర్వహించే కార్యక్రమాలకి ప్రభువు ఎన్నైనా చేయవచ్చు, దానికి హద్దు అనేది ఉండదు.
అంటే దానికి కావాల్సిన సిబ్బంది కావాలి అంటే ధనం కావాలి. ధర్మం వదలకుండా ధనాన్ని సంపాదించగలిగిన వాడే రాజు. ధనం లేకపోతే ఏ రాజు అయినతో ఏ రాజు కూడా ఈ రాజుతోటి స్నేహాన్ని పాటించడు. సైన్యం లేకుండా, మిత్రులు లేకుండా, వైభవం లేకుండా ఇంకా ఆయన గొప్పగా ఏం రాజ్యం చేస్తాడు ఆ రాజు? కాబట్టి ధర్మబద్ధమైన ఆర్థి ఆ అర్థాన్ని రాజు సంపాదించవచ్చు. కాబట్టి ఇక్కడ భీష్ముడు చాలా ప్రధానమైన విషయాన్ని ప్రస్తావన చేశాడండి. ధనం ఎంత అవసరమైనా రాజు తన శక్తిని తాను దృష్టిలో పెట్టుకోవాలి అనేది చెప్తున్నాడు. వ్యక్తి శక్తికి మించి ఖర్చు పెట్టాలి అనుకున్నా, ప్రభువు అలాగని అనుకున్నా వెంటనే అర్థాన్ని సంపాదించవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది. కాబట్టి ధర్మంతో ముడి తనంత తాను తెగిపోతుంది. అది ప్రమాదం, అంతే కదండి. మన శక్తిని మించి, మనకి ఉన్నదాన్ని మించి ఇంకా ఖర్చు పెట్టుకుని ఇంకా చేసుకోవాలి అనుకుంటే అది ధర్మంతో ఉన్నటువంటి ముడిని తెగిపోతుంది. అంటే మనం అధర్మం వైపు వెళ్ళిపోతాము అనేది ఇక్కడ స్పష్టంగా శ్రీ మహాభారత మహాభారతంలో మనకి చెప్తున్నారు. కాబట్టి మనకి ఉన్నదాంతో సంతోషంగా ఉండడం, అవతల వాడికి ఏదో ఉందని బాధపడిపోవడం లాంటివి చేయకూడదు. కాబట్టి అర్థం అంతగా అవసరమయ్యేటట్టుగా తన కార్యక్రమాన్ని పెట్టేసుకుంటూ ఉంటాడు. శక్తిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే కార్యక్రమాలు చేస్తూ ఉండాలి అనేది ఇప్పుడు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటో తెలుసా అండి? ఈ ఫంక్షన్స్. ఈ రోజుల్లో ఫంక్షన్స్ చేస్తున్నారండి, ఒకడిని మించిపోయి ఒకళ్ళు, ఒకడిని నాకు రెండు లక్షలు అయిందంటే నాకు ఐదు లక్షలు అయింది, నాకు పది లక్షలు అయింది, పిల్లాడి పెళ్లి చేసి నేను పదిహేను లక్షలు ఖర్చు పెట్టానండి అంటారు. పిల్ల పెళ్లి చేసి పాతిక లక్షలు ఖర్చు పెట్టానండి. ఏముంటుంది, వంద రకాల తినుబండారాలు వేస్తారు. తినే దాంట్లో ఒక రుచి పచి లేకపోతే అందరూ ఆ డస్ట్బిన్లో వేసేటప్పుడు చూడండి ఎంతమంది ఎన్ని కూరలు, ఎంత అన్నాలు, ఎన్ని రకాల పదార్థాలని అందులోకి తోసేసి పడేస్తూ ఉంటారు. ఏంటండి అది అసహ్యంగాను? తినేదేదో కొద్దిగా పెట్టించుకుని ఎంత కావాలో అంత తిని, ఆ రకంగా కనుక మనం ఆ వెచ్చించే డబ్బును తగ్గించుకుంటే పిల్ల పెళ్ళి ఎలా చేశాము అన్నది, మర్యాదలు ఎలా చేశాము అన్నది కావాలి. కానీ ఎంతమంది వచ్చారు, ఎంతమందిని పిలి పిలిచేశాము, ఊరు ఊరందరినీ పిలిచి భోజనాలు పెట్టేశాము అనేటటువంటి గొప్ప కోసం చేయకూడదు. పిల్ల తర్వాత చేసుకునే కాపురం లేదా పిల్లాడి తర్వాత చేసుకునే కాపురం సవ్యంగా ఉండేటట్టుగా చేస్తున్నామా లేదా, వాళ్ళకి చేయాల్సిన మర్యాదలు చేస్తున్నామా లేదా, డబ్బుతోటే అన్నీ అవుతాయి అనుకుంటే అది తప్పు. చూడండి, మాకు కట్నం అక్కర్లేదండి, పెళ్ళి ఘనంగా మర్యాదగా చేస్తే చాలు అంటారు. అంటే వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, వచ్చాడు తినడానికి ఏదో తినేసి పోతాడు అనుకుంటే అది మర్యాద కాదు. కాబట్టి వచ్చిన వాళ్ళకి మర్యాద చేసి వాళ్ళు భోజనం చేశారో లేదో కనుక్కుని భోజనం చెయ్యమని వెళ్ళొస్తామంటే చాలా సంతోషం అండి, మా ఇంటికి వచ్చి ఈ ఫంక్షన్కి వచ్చి వెళ్ళినందుకు వెళ్తున్నందుకు అని అంటే వాళ్ళు ఎప్పటికీ గుర్తుంచుకుపోతారు. అంతేగాని నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చావు, చిన్నది ఇచ్చావా పెద్దది ఇచ్చావా అనేవి చూసుకునే వాటిల్లో పడితే మనం ఖర్చు పెట్టే ఖర్చు ధర్మపరంగా తీసుకున్నదైతే అవదు. కాబట్టి ఎంత డబ్బు ఉండనివ్వండి, దాన్ని ఎంత ధర్మంగా ఖర్చు పెట్టాలో అంత ధర్మంగానే ఖర్చు పెట్టాలి. ధర్మం అనేది ఎంత గొప్పదో చెబుతూ తెలిసి కానీ తెలియక కానీ అగ్నిహోత్రాన్ని ముట్టుకుంటే అది ఎలా కాలుతుందో ఆ విషయాన్ని ఇక్కడ భీష్ముల వారు చెబుతున్నారు. ఒక ఆయన ఇంతకు పూర్వం ఎటువంటి వాడైనా, దొంగ అయినా, అవినీతిపరుడైనా, అధర్మాత్ముడైనా, తెలుసో తెలియకో శాసనం చేతనో ప్రేమ చేతనో ధర్మాన్ని పట్టుకున్నాడే అనుకోండి. ఇప్పుడు ధర్మాత్ముడైనందుకు గౌరవించబడడం ప్రారంభమవుతుంది. అది ధర్మానికి ఉండే లక్షణం అని ఒక అద్భుతమైన ఉపాఖ్యానం చేశారు భీష్మాచార్యులు వారు. పారియాత్రం అనే పర్వతం మీద న్యాయపరుడైన ఒక బోయవాడు ఉండేవాడు. మంచి విలువిద్యా నేర్పరి. అరణ్యాల్లో తిరిగే జంతువుల తీరుతెన్నులు బాగా తెలిసి అడవులలో బాగా తిరగడానికి అలవాటు ఉన్నవాడు. ఆయన అరణ్యంలో నుంచి ఎన్నో కాయలు, పండ్లు, కందమూలాలు, తేనె, ఔషధాలు అన్నీ సమీకరించి తెస్తూ ఉండేవాడు. తెచ్చినవన్నీ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఇస్తూ ఉండేవాడు. మునుల దగ్గరికి వెళ్ళి మీరు హాయిగా తపస్సు చేసుకోండి అని తెచ్చిన పదార్థాలను వారికి ఇచ్చి సేవిస్తూ ఉండేవాడు. ఆయన యుద్ధం చేయవలసి వస్తే ధనస్సుని బాణాలని పట్టుకుని ఒక్కడే వెయ్యి మందిని చంపగల శక్తి ఉన్నవాడు. పక్కన ఊళ్ళో పక్కన ఉన్న ఊళ్ళో అనేక మంది దొంగలు ఉండేవారు. వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, మనకి ఒక రక్షకుడు రాజుగా మనకు మార్గనిర్దేశంగా చేసేవాడు ఉండాలి అని అనుకున్నారు. ఇప్పుడు ఈ బోయవాడు వాళ్ళకి నచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి మనకు రక్షకుడుగా ఉండమని అడుగుదామని పర్వతం మీద ఉండే కాపవ్యుడు అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, మేము దొంగతనాలు చేస్తూ ఉంటాం, మీరు మా రక్షణ భారం స్వీకరించి మాకు నిర్ మార్గనిర్దేశం చెయ్యండి, మీరు ఎలా చెబితే అలా ఉంటాం, ఇకపై మీరు మాకు రక్షకులని అడిగారు. అడిగితే ఆయన తప్పకుండా మీకు రక్షణ చేస్తాను, నేను చెప్పిన మార్గంలో మీరు ప్రవర్తించాలి అంటే అలాగే తప్పకుండా మీరు ఎలా చెబితే అలా చేస్తాం అన్నారు. ఇక నుంచి మీరు శిశువుల జోలికి వెళ్ళకూడదు, మునుల్ని స్త్రీలను చెరపట్టకూడదు, చంపకూడదు. ఇంకొకరు మన మీదకి యుద్ధానికి వస్తే తప్ప అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళి ఎవరినీ చంపకూడదు. అత్యంత విశేషమైనది చెప్తున్నాను వినండి, స్త్రీ ప్రాణిని చంపడం అన్యాయం, అత్యంత హేయమైన విషయం, కాబట్టి చెయ్యకూడదు ఆ పనిని. గోవుల్ని బ్రాహ్మణుల్ని బాధ పెట్టవద్దు. అవసరమైతే వారి రక్షణ కొరకు ఉద్యమించడం, యుద్ధం చేయడం మంచి పని. ప్రజలు తినడానికి సిద్ధంగా ఉంచుకున్న పంట దోచుకోవడం, పంట పాడు చేయడం వంటి పనులు చేయకూడదు. శవంలోకి వెళ్ళి తినేటటువంటి పురుగు ఒకటి ఉంటూ ఉంటుంది. కుళ్ళిపోతున్న శవాన్ని తిన్న పురుగు చచ్చిపోతుంది. ఈ భూమి మీద ఉన్న ప్రజలను బాధపెట్టి డబ్బు లాక్కుని తిని బ్రతకడం కూడా అటువంటిదే. అంటే కుళ్ళిపోయిన శవాన్ని తిని పురుగు ఎలా అయితే చచ్చిపోతుందో, సాధారణ ప్రజలను కానీ మంచి ధర్మాన్ని నమ్ముకున్న ప్రజలను కానీ బాధపెట్టి ఆ డబ్బుని లాక్కుని తిన్న మనిషి కూడా ఆ పురుగు చచ్చిపోయినట్టే చచ్చిపోతాడు అని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి ప్రజలను బాధపెట్టి తిన్నవాడు చివరకు అలాగే చచ్చిపోతాడు. కాబట్టి మీరు ఈ నియమాలను పాటించండి అంటే అందరూ తప్పకుండా పాటిస్తాం, మేము ఇవాళ నుంచి నీకు లోబడి ఉంటాం, మేము ఎవరైనా అలా ఉండకపోతే నువ్వు మమ్మల్ని శిక్షించమని నాయకుడిగా ఎంచుకుని ఆయన చెప్పినట్టుగా బతకడం మొదలుపెట్టారు.
దొంగలైనా సరే తెలుసో తెలియకో ధర్మాన్ని పట్టుకున్నారు. ఆయన చెప్పిందంతా ధర్మం, ఈ విలుకాడు చెప్పింది. అలా పట్టుకోగానే వాళ్ళందరూ ఉత్తములైన పౌరులు, మంచి కీర్తిమంతులు అయ్యారు. కాబట్టి వాళ్ళని చూసి దొంగలను ఎవరూ భయపడట్లేదు, చాలా సంతోషిస్తున్నారు. కాబట్టి ఎవరైనా ధర్మాన్ని పట్టుకోమని చెబితే, బా ఎప్పుడు ఇలా చెప్తుంటాడు, ఈ రోజుల్లో ఈ కలియుగంలో ధర్మాన్ని పట్టుకుంటే ఎక్కడవుతాయండి పనులు అనేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ధర్మాన్ని పట్టుకోండు అంటే పట్టుకోవడం అంటే ప్రతి ఒక్కటి ధర్మానికి ముడిపడి ఉండేటటువంటి పనులనే మనకి చూపిస్తూ ఉంటాడు భగవంతుడు. దానిని విదిలిపెట్టేసి ఎవరో ఏదో చేశారని, ఎవరో ఏదో కొనుక్కున్నారని వాళ్ళలాగా మనం కూడా బతకాలని అనుకుంటే అది పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టే అవుతుంది. మనం అధర్మంగా ప్రవర్తించడం ఒక ఎత్తు అయితే, భగవంతుడు మన పాపాన్ని పెంచేసేటట్టుగా చేస్తున్నాడు వీడు అని మన యందు దయ లేకుండా ఉండేటటువంటి కారణానికి కూడా హేతువులవుతాం. కాబట్టి ఎప్పుడు ఎలాగ ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ధర్మాన్ని మాత్రం మనం విడిచిపెట్టకూడదు, అనవసరమైన కామాలని కోరుకోకూడదు, దాని వలన అనవసరంగా తప్పుడు పద్ధతిలో డబ్బును సంపాదించకూడదు అనేటటువంటి ఈ ఉపాఖ్యానం మనకి భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. అయితే భీష్ముడు ఈ ఉపాఖ్యానానికి ఫలశ్రుతి చెబుతూ, ఈ ఉపాఖ్యానం పాపహరం, దీనిని విని దొంగలే మారి అంతటి వాళ్ళు అయ్యారు. దోషభూయిష్టమైన జీవనంలో ఉన్నవారు మంచిగా మరల్చుకుంటే పాపం హరించిపోతుంది, దొంగల వలన కలిగే బాధలు ఉపశమిస్తాయని ఫలస్ ఫలశ్రుతి చెప్పారు. అంటే దొంగతనాలు చేసేటటువంటి వాళ్ళు మన ఇళ్ళకేసి రారు, మన మన ఇంటి వైపు చూడరు. కాబట్టి ఈ భీష్ముడు చెప్పినటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా, ఈ ఉపాఖ్యానాన్ని అంతటినీ కూడా మనం పదే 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 తలుచుకుని ఎటువంటి ధర్మాన్ని మనం ఆచరించాలి, మన కామాలని ఎంత కంట్రోల్లో ఉంచుకోవాలి, అంటే మన కోరికలని ఎంత కంట్రోల్లో ఉంచుకోవాలి, దాని దానికోసం మన ఇంద్రియాలని మనస్సుని ఎంత మన మన పట్టులో మన గుప్పిట్లో ఉంచుకోవాలి అనేటటువంటి విషయాలన్నింటినీ కనుక మనం మనస్సులో ముద్రీకరించుకుంటే ఎటువంటి అన్యాయమైన సంపదని మనం కోరుకోం, దాని వలన ఎటువంటి ఆపదలు రావు. కాబట్టి భీష్మాచార్యుల వారు ఇటువంటి ఫలిత ఫలశ్రుతిని ఈ ఉపాఖ్యానంలో చెప్పారు. కాబట్టి మనం ఈ రకంగా ఉండడానికి ఈ రోజు నుంచైనా కనీసం ప్రయత్నం చేద్దాం. మన మన యొక్క కోరికలని, మన యొక్క సంపాదనని ధర్మపరంగా చేసి, ధర్మపరంగా చేసుకుంటూ ధర్మాచరణకి కొరకే ఈ డబ్బును కూడా ఉపయోగించుకున్నట్టయితే భగవంతుడు సంతోషించి మనకి దొంగల వలన కలిగే బాధలు ఉపశమిస్తాయని ఫలశ్రుతిలో భీష్మాచార్యులు వారు చెప్పారు కాబట్టి మన పాపం హరించిపోతుంది. కాబట్టి ఇక నుండి అలా ఉండడానికే ప్రయత్నిద్దాం. అంతేగాని పాపం చేసి ఈ కథను చదివేసుకుంటే పాపం పోయింది అని అనుకోవద్దు. కాబట్టి రేపటి పారాయణంలో భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఇంకేం చెప్పారు అనే విషయాలను తెలుసుకోవడానికి రేపటి పారాయణాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.